నా పేరు మునిగోపాలకృష్ణ. నేను Andhra Pradesh senior citizen welfare association Madanapalle unit నుండి అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా, ఆంధ్ర రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. నేను మా యొక్క వైస్ ప్రెసిడెంట్ శ్రీ జగన్మోహన్ గారు ఈ యొక్క ఆనంద ఓల్డేజ్ హోమ్కు వచ్చాము. ఆనంద ఓల్డేజ్ హోమ్కు ఆనంద ఎంపీ ఆనంద్ గారు ఫౌండరు, చైర్మన్, శ్రీమతి కవితమ్మ గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఇక ఈ బిడ్డ ఆరో తరగతి చదువుతా ఉంది. ఈ బిడ్డ ఈ బిడ్డ అంటే మాకు చాలా ఇష్టము. ఈరోజు సమస్యలు ఉంది అనేసి మాకు తెలియజేశారు. ఆ విషయం గురించి మీ పేరు ఏం పేరు సార్?
లక్ష్మీ సప్ప, టీ లక్ష్మీ సప్ప,
మీ వయసు ఎంత?
వయసు ఎనభై, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు మిమ్మల్ని బాగా చూసుకుంటూ ఉన్నారా?
ఏం చూడలే, చూడగానే కదా ఆశ కూడా ఉండేది.
ఏం చేశారు మీరు మీ బిడ్డలు?
ఏం చేసినా ఉండే ఆస్తి రాసి చేసినాము.
ఎంత ఉండింది ఆస్తి మీకు?
ఆస్తి నేను సంపాదించినది ఏడున్నర ఎకరాలు సంపాదించింటే
అది మీ పేరుతో మీరు సంపాదించిందేనా?
నా పెట్టిన ఉండేది.
ఏం
పితిరాసి పితిరాసి ఒక ఐదు ఎకరాలు ఉండే
ఆ ఏడున్నర ఎకరా పిల్లలకి రాసి ఇచ్చేస్తారా మీరు?
రాసి
రాసి ఇచ్చేస్తే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటూ ఉండారా?
చూడలే.
మీకు భార్య
భార్య భార్య చనిపోయి పది పదేళ్ళు.
ఎలా జరుగుతుంది ఇప్పుడు?
ఈ ఆశ్రమంలో
వీళ్ళు చూసుకుంటూ ఉండారు. మీకు కొత్తగా ఇప్పుడు ఒక చట్టం వచ్చింది. కొత్తగా మనకి ఇక్కడ ఇప్పుడు ఒక sub I A S officer sub collector వచ్చున్నారు. ఆవిడ గారు ఏమనేటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని చక్కగా పరిష్కరిస్తారు. మీరు ఏడు ఏడున్నర ఎకరా ముగ్గురు పిల్లలకి ఇచ్చేస్తామన్నారు కదా, ఆ ఏడున్నర ఎకరా ఇచ్చేస్తే వాళ్ళు మీకు జీవన భృతి కల్పించేదానికి ఇవ్వాలా?
ఏవల
వాళ్ళు ఏమి ఇంతవరకు మీ మీ మంచి చెడ్డలు చూసుకోలేదు.
చూడాల.
కాబట్టి ఆర్డీఓ గారికి మీరు మా ఆనంద్ గారి తరఫున, కవితమ్మ గారి తరఫున ఒక వినతి పత్రం ఇచ్చినారంటే వాళ్ళ పిల్లోళ్ళని ముగ్గురిని పిలిపించి వాళ్ళ వాళ్ళకి మీకు జీవన భృతికి ఇవ్వమనేసి చెప్తారు వాళ్ళు. ఒక్కొక్క పిల్లోడు ఇంత ఇవ్వాలా అనేసి. లేదు ఆ ఏడున్నర ఎకరా మీ మీరు రాసి ఇచ్చింటే కూడా మళ్ళీ దాన్ని మీ పేరుతో ట్రాన్స్ఫర్ చేయించుకునేదానికి కొత్త చట్టం వచ్చింది ఇప్పుడు. కాబట్టి దాని ప్రకారము చేసుకున్నారంటే వీళ్ళకి కూడా ఇప్పుడు మీరు ఫ్రీ పర్సన్గా కాకుండా పెయిడ్ పర్సన్గా వీళ్ళకి కొంత ఊరట కలిగినట్లుగా ఉంటుంది. కాబట్టి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క సమస్యను పరిష్కరించుకొని చేయండి. అలా కాకుండా ఉంటే మాకు స్టేట్ లెవెల్లో, జిల్లా స్థాయిలో మా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఉన్నది. మీ తరఫున మేము సహాయ సహకారాలు అందిస్తాము.
మన చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలో నడుపుతున్న ఆనంద ఓల్డేజ్ హోమ్కి వచ్చినందుకు ముందు ధన్యవాదాలు సార్. మీరు ఇప్పుడు కొత్త చట్టాలన్నీ మాకు తెలియజేసినందుకు మీ అందరికి కూడా మా వృద్ధులకు పనికొచ్చే చట్టాలు మాకు కూడా ఒక విన్నపాన్ని ఇచ్చి మాకు తెలియజేసినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈ మీరు మా వృద్ధాశ్రమానికి కూడా రాబోయే కాలంలో ఏమన్నా చేయాలని, ఏడన్నా ఇట్లా ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు పాపం ఆడ ఈడ రోడ్లో పడిపోయి ఉండే వాళ్ళని కూడా తీసుకొచ్చి మా సంస్థలో చేర్చాలని మీకు మరి యొక్క విన్నపాన్ని అందిస్తున్నాం.
స్వచ్ఛంద సేవా సంస్థను సందర్శించిన old age home old age senior citizen అధ్యక్షులు మునిగోపాల కృష్ణ గారికి, జగన్మోహన్ గారికి నమస్తలు. మరి ఈరోజు ఈ సంస్థలో దాదాపు పది మంది ఆశ్రయం తీసుకుంటున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఈ ఆశ్రమం రిజిస్ట్రేషన్ కూడా అయింది, ఆనంద వృద్ధాశ్రమం. ఇక్కడ పది మంది కూడా నిరాధారణ గురైన వారు. తాత వాళ్ళైతే పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ పిల్లలు పట్టించుకోకపోవడం వల్ల ఇక్కడికి వచ్చారు. మరి వాళ్ళ పెన్షన్లో ఏదో కొంత భాగం ఇచ్చి ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళకి నిజమైన ఆస్తి ఏవైతే ఉన్నాయో వాళ్ళ అవి వాళ్ళకి కానీ అందినట్లయితే వాళ్ళ జీవన వృత్తి వాళ్ళు ఇంకా బాగుంటారు. వాళ్ళ మెడికల్ ఖర్చులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు వృద్ధాప్యంలో వచ్చే కొన్ని సమస్యలకు బాధపడుతున్నారు. ఇలాంటివి ఏమీ లేకుండా ఈ వాళ్ళ కొడుకులు పిల్లలు ఎవరైతే చూసుకోరో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి అందాల్సిన అందగలిగితే వాళ్ళు ఇంకా మంచి జీవితాన్ని అనుభవిస్తారు. ఈ వృద్ధాప్యంలో సంతోషకరంగా ఉండగలుగుతారు. మే
నేను మొదటిసారిగా ఈ యొక్క ఆనంద ఓల్డేజ్ హోమ్కు రావడం జరిగింది.
Old age
అన్నమయ్య డిస్టిక్ మదనపల్లి యూనిట్ వైస్ ప్రెసిడెంట్గా నా విధులు నేను నిర్వర్తిస్తున్నాను. ఈ
vice president, incharge president కూడా మీరే
ఈ ఆశ్రమానికి రా వచ్చిన అప్పటి నుంచి ఇక్కడ ఉండేటువంటి వ్యక్తుల యొక్క చరిత్ర చూస్తే చాలా బాధేస్తుంది. ఇంత కష్టాన్ని ఓర్చుకొని ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నారంటే వారికి పాదాభివందనం చేయాలనిపిస్తుంది. ఉత్తరోత్తర మా వంతు సహాయం ఈ ఆశ్రమానికి చేయదలుచుకున్నాము. అది మా యొక్క మునిగోపాలకృష్ణయ్య ప్రెసిడెంట్ గారి ఆజ్ఞానుసారము అతనికి చేయూతనిచ్చి ఈ ఆశ్రమానికి మా వంతు సహాయం ఫ్యూచర్లో చేసేదానికి సంసిద్ధులుగా ఉంటాం.
పెంచి పోషిస్తూ ఉన్నారు. ఎలాగుందమ్మా నీకు ఇక్కడ? నీ పేరేం పేరు? ఎన్ని సంవత్సరాలుగా ఉంది పాప ఇక్కడ?
పదిహేనుగా ఉంది సార్.
పుట్టినప్పటి ఆనంద గారు, కైతమ్మ గారు
ఏ మా బిడ్డే సార్, పాప
ఎంపీ వైష్ణవి.
చిన్నప్పటి చిన్నప్పటి నుంచి ఈ బిడ్డను పెంచి పెద్ద చేస్తూ ఉన్నారు.
ఆ భావనే కలగలేకూడదు సార్, చెప్పండి.
ఈ అమ్మాయి కూడా చాలా సంతృప్తికరంగా బాగా చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళ సొంత బిడ్డలాగే చూసుకొని పెంచి పెద్ద చేస్తూ ఉన్నారు.
సొంత బిడ్డే.
మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున, జగన్మోహన్ గారి తరఫున ధన్యవాదాలు.
Thank you, thank you.